హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీ Anu Ravila. ఈరోజు నా వీడియో ఏంటంటే, ఈ టూ డేస్ వచ్చేసి వర్షం ఉందన్నమాట. మాకు పెద్ద తుఫాను ఉందంట, ఇంకా న్యూస్ కూడా వచ్చింది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ అయితే లేదు, సెవెన్ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే ఈరోజు రోజు ఇడ్లీ అలాగే దోశ చేస్తుండగా ఈరోజైతే మంచి వెజిటేబుల్ రైస్ వేడివేడిగా చేద్దామని, ఈ వర్షానికి ఇంకా మంచిగా వేడివేడిగా ఉంటే రైస్ బాగుంటుంది అనేసి ఈ విధంగా రైస్ అయితే చేశాను. ఇంకా నేనైతే మంచిగా చేస్తానండి, న్యాచురల్ రైస్ అనమాట ఇది. ఇంకా ఎటువంటి ఇవైతే కలపను ఇందులో, ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తాను. ఇంకా మసాలాలు అవి ఏమి యాడ్ చేయనండి. కానీ రైస్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, అది ఎట్లైనా చూడండి. ఇంకా రైస్ కోసం అయితే మంచిగా ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలన్నమాట. అలాగే క్యారెట్, అలాగే పొటాటో ఉంది ఇంట్లో కట్ చేసి పెట్టుకున్నాం. మనం బీన్స్ కూడా వేసుకోవచ్చు, అన్ని కాయగూరలు వేసుకోవచ్చండి. ఇంకా ఇవైతే బిర్యానీ దినుసులు అనమాట. నార్మల్గా లవంగాలు, ఏలకులు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అవి మాత్రం వేస్తానండి. అవి వేయడం వల్ల రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా బయటి మసాలాలు అయితే ఏం యాడ్ చేయను. ఇంకా కిటికీ అయితే ఓపెన్ చేసిన అండి, ఎందుకంటే పొగ బయటికి వెళ్ళాలి కాబట్టి. వర్షానికి వచ్చి అన్ని కిటికీలు మూసాను, ఎందుకంటే దోమలు ఎక్కువగా వస్తున్నాయండి. నీళ్ళు వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ ఆగుతాయి కాబట్టి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ స్కూల్కి అయితే పంపించట్లేదు పిల్లల్ని, ఇంకా వర్షం బాగా బాగా పడుతుంది కాబట్టి ఇంకా అందుకనేసి ఈరోజు ఇక ఇంట్లోనే ఉన్నారనమాట పిల్లలు. ఇంకా నేనైతే రైస్ అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. మూడు గంటల ఆయిల్ అయితే పోసాను, చిన్న గంట అనమాట. ఆ గంటతోటి ఎక్కువ ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే రైస్లో మనకి ఆయిల్ అనేదిగా ఆయిల్గా ఉంటుంది. అందుకనేసి ఇది వీటి ఈ గంటతోటి మూడు గంటల ఆయిల్ అయితే పోస్తానండి. మంచిగా ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక నేను చూపించిన బిర్యానీ దినుసులు ఉన్నాయి కదండి, మంచిగా బగారాకు, అలాగే ఏలకులు, ఇవి లవంగాలు, ఇంకా దాల్చిన చెక్క కూడా వేస్తానండి. ఇవి వేస్తే చాలు చాలండి, ఇంకా బయటి మసాలాలు అయితే అవసరం లేదు. మనకి చికెన్ బిర్యానీ అయితేనేమో మసాలా యాడ్ చేస్తాను. ఇంకా నార్మల్గా వెజిటేబుల్ రైస్ అయితే ఈ విధంగానే చేస్తానన్నమాట. ఇట్లా మంచిగా ఇవి అయితే కొంచెం లైట్గా ఎర్రగా అయ్యే వరకు వేయించేస్తానన్నమాట. ఇంకా పొద్దున్నే లేచిన దగ్గర నుంచి అయితే మొదలండి పనులైతే. ఇక ఇంట్లో పనులు అయితే తొందరగా చేయాలి. ఇంకా మా పిల్లలు లేచేసరికి, చిన్న పిల్లలు కాబట్టి ఇంకా వెంటనే ఆకలి అనేస్తారనమాట. అందుకనేసి అనే చేస్తాను వంట అనేది. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళకైతే టిఫిన్ అయినా ఇలా వంట అయినా ముందుగానే చేసి పెట్టేస్తాను. పొద్దున్నే లేస్తానండి. ఇంకా ఆనియన్స్ అయితే వేసాను మంచిగా. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలండి ఆనియన్స్, మంచిగా విడదీయాలి వీటిని. విడదీసేస్తే మనకి వెజిటేబుల్ రైస్లో మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఆనియన్స్ వచ్చేసి కొంచెం మంచిగా లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించామంటే రైస్ మంచిగా బిర్యానీ టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా పొడుగు కట్ చేసుకుంటేనే బాగుంటుందండి రైస్కి అయితే. ఇంకా ఇవైతే మంచిగా వేగాలన్నమాట. దీంట్లో ఇప్పుడే నేను ఉప్పు అనేది వేయను. ఉప్పు అనేది వేస్తే మనకి తొందరగా ఇవి వచ్చేసి ఉడికిపోతాయి కానీ కలర్ అనేది రావదన్నమాట. అలా ఆ మాదిరిగా అయితే నేను చేస్తాను.
ఇంకా ఆనియన్స్ అనేది బాగా వేగినాక నేను టమాటాల పచ్చిమిర్చి అయితే వేసేసాను. చూసారా, ఆనియన్స్ నల్లగా వేగాలన్నమాట, మరీ నల్లగా కాదు, బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇంకా అలాగే ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేయాలండి టమాటాలు వేసాక. ఇంకా టమాటాలు, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసాక మంచిగా వేగనీయాలన్నమాట, మంచిగా కలిపే. ఇప్పుడు ఈ విధంగానే రైస్ అనేది చేస్తానండి, మంచిగా అయితే టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఉండాలని ఏం లేదండి వెజిటేబుల్ రైస్కి, బిర్యానీ మసాలా అలాగే ఇంకా కావాల్సినవన్నీ ఉండాలని ఏం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కలిపేసిన మంచిగా. ఇంకా సాల్ట్, పసుపు అలాగే వేసిన కదా, టమాటాలు మంచిగా మగ్గాలన్నమాట. కొంచెం మెత్తబడ్డాక ఇంకా అల్లం అనేది వేసుకోవాలన్నమాట. మంచిగా వేగిపోయాక నేనైతే ఇంకా రోట్లోనే దంచాను అల్లం అనేది. కొంచెం అల్లమే కాబట్టి అప్పటికప్పుడు దంచేస్తేనే టేస్టీగా ఉంటుంది. చిన్న రోల్ ఉంటుందండి నా దగ్గర, మీరు చూసి ఉంటారు ఇంతకుముందు వీడియోస్లలో. దాంట్లోనే మంచిగా నూరి ఈ విధంగా వేసాను. అప్పటికప్పుడు అల్లం వేస్తే టేస్ట్గా వస్తుందండి రైస్ అనేది. నేను అల్లం వేయగానే మంచి వాసన అయితే వస్తుంది మనకి. ఇంకా అల్లం అయితే మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా వేయించాలన్నమాట. మంచిగా వేగినాక మనం ఈ కాయగూరలు అనేది దీంట్లో వేయాలన్నమాట. క్యారెట్, నేను ఆలుగడ్డ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇంకా వీటిని అయితే మంచిగా వేసి మొత్తం మంచిగా కలపాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మంచిగా కలుపుకోవాలండి. ఇంకా దీంట్లో వేసిన పసుపు, ఉప్పు, అలాగే మంచిగా ఆనియన్స్, టమాటాలు అన్నీ కలిసేలాగా మంచిగా కలపాలండి. బాగా కలపాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ కాయగూరలు వేసిన వెంటనే మనకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి ఈ పచ్చివాసన పోయే వరకు మంచిగా కలబెడుతూ మనం దీన్ని వేగనివ్వాలి. ఇంకా నేనైతే మంట కూడా స్లిమ్లోనే పెట్టాను. ఇంకా ఈ విధంగా అయితే కాయగూరలు అయితే పచ్చివాసన పోవాలండి. పోయినాక మనం మంచిగా దీంట్లో అయితే కారం అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా వేగిపోయాయి. వేగినాక నేనైతే ఇది మసాలా కారం అండి, మంచిగా ఉంటుంది తమిళనాడు కారం అనేది. దీంట్లో అన్ని పొళ్ళు కలుపుతాను, సాంబార్లకు పులుసులకైతే సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే ఒక స్పూన్ కారం అయితే వేసానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి లవంగాలన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఒక స్పూన్ కారం అయితే సరిపోతుందన్నమాట మాకు ఈ రైస్కి. ఇంకా పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను కారం అనేది అయితే తక్కువనే వేసాను. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. కరెంటు పోయిందండి, వర్షం బాగా పెరుగుతుందన్నమాట. ఇంకా గాలి కూడా వస్తుంది కాబట్టి కరెంట్ అనేది తీసేశారు. ఇంకా టార్చ్ లైట్ అయితే వేసాను, టార్చ్ లైట్ వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ కారం అనేది మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇంకా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. బియ్యం అయితే మంచిగా ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టానన్నమాట. మంచిగా నానాయి. ఇంకా బియ్యం అయితే ఇంకా మాకైతే ఇంకా ఇక్కడైతే చాలా ఎక్కువ రేటు ఉందండి బియ్యము. కేజీ వచ్చి సెవెంటీ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా అంతే ఉందో ఏమో తెలియదు నాకు. తమిళనాడులో అయితే రేట్ అయితే బియ్యానికి ఎక్కువనే ఉందండి. ఇంకా మా వారైతే బియ్యం ఒకేసారి తేరనమాట, ఇంకా టెన్ టెన్ కేజీస్ అట్లా తెస్తారు. ఇంకా నేనైతే మంచిగా అన్నీ కలిపినాక వాటర్ అయితే పోసానండి. ఒక గ్లాసు బియ్యానికి నేను మూడు గ్లాసుల వాటర్ అయితే పోసాను. మా బియ్యానికి అంతే వాటర్ సరిపోద్ది. ఇంకా ఈ విధంగా అయితే పోసేసానండి. నేను రెండు గ్లాసుల బియ్యానికి సిక్స్ గ్లాస్ వాటర్ అయితే పోసి పోసాను అనమాట. ఇంకా కుక్కర్ అయితే మంచిగా మూత అయితే పెట్టేశాను. సాల్ట్ అంతా వేసేసి ఇంకా మసాలాలు ఏమీ వేయనండి. మంచిగా ఈ విధంగా అయితే ఒక విజిల్ వచ్చినాక ఈ విధంగా మంచిగా ఓపెన్ చేశాను. రైస్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది చూడండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇంట్లో అయితే లేవండి ప్రజెంట్గా. అందుకనేసి ఈ విధంగా అయితే రైస్ అయితే చేశాను. మంచిగా వచ్చిందండి. చల్లారినాక మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు వేడి మీద కాబట్టి మీకు ఈ విధంగా కనబడుతుంది. ఇంకా నేను చల్లారినాక కూడా మీకు ఈ రైస్ అనేది చూపిస్తాను. ఇంకా చాలా తొందరగా అయితే ఈ రైస్ అయితే చేసుకోవచ్చు అనమాట. కుక్కర్లో మంచిగా అన్నీ కలిపి వేసామంటే ఒక విజిల్కి అయితే మంచిగా రైస్ అనేది సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. బిర్యానీ వాసన అయితే వస్తుంది రైస్ అనేది. మంచిగా మనం బిర్యానీ దినుసులు వేసినాం కాబట్టి ఇంకా ఈ విధంగా వస్తుందండి. మా పిల్లలకి అయితే ప్లేట్లో పెట్టి ఆరబెట్టాను అనమాట. ఇంకా వాళ్ళకి తినిపించాలి రైస్ అనేది, వేడిగా ఉంది కాబట్టి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యాచురల్ రైస్ అండి ఇది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.